నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం, మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఒకే ఇంట్లో ఉండకూడదు అంటుంటారు, ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు. ఎందుకనమ్మా ఈ ఆచారం అసలు ఎందుకు వచ్చింది, ఎప్పటి నుంచి వచ్చిందమ్మా?
అమ్మ, మన వాళ్ళు ఒక విషయం చెప్పారు అంటే దాని వెనకాల జ్యోతిష్శాస్త్రపరమైన అంశాలు ఉంటాయి, ఆధ్యాత్మిక విషయాలు ఉంటాయి, సామాజికమైనటువంటి అంశాలు కూడా ఉంటాయి.
నిజమే అమ్మా.
ఇన్ని జోడించబడి ఉన్నాయి అందులో. ఆషాఢ మాసంలో అత్త కోడలు కాదమ్మా కలిసి ఉండకూడదు, భార్యాభర్త కలిసి ఉండకూడదు. అంత పచ్చిగా చెప్పడం అది ఆ రోజుల్లో ఆ కాస్త చెప్పడం కూడా పచ్చిగా అనిపించి మన వాళ్ళు చాలా నాజుగ్గా చెప్పారన్నమాట.
ఓ ఓకే, ఎందుకనమ్మా మరి?
ఆ సమయంలో గనక గర్భధారణ జరిగినట్టయితే మంచి జీవులు దిగి రావడం కష్టం.
ఓకే ఓకే.
ఆ సమయంలో వచ్చేటటువంటి వాళ్ళు దైవాంశ కలిగినటువంటి వాళ్ళు, దైవానుగ్రహం కలిగినటువంటి వాళ్ళు రావడం కష్టం.
ఆహాహా.
అందుకని ఎందుకులే రిస్క్, రాబోయే తరాలు మంచివి కావాలి, మన పిల్లలు బాగుండాలి, మన్నేమో వృద్ధాశ్రమాల్లో పడేయకుండా చూసుకోవాలి అంటే ఆ సమయంలో గర్భధారణ జరగకుండా ఉండడం మంచిది.
అవును.
అందుకని ఆ సమయంలో వద్దన్నారు. ఆ మాట అంటే బాగుండదు, పైకి కావాలంటే చెప్తాం, మేము అలా కలవకుండా దూరంగానే ఉంటాం, అది ఎన్నన్నా చెప్తాం కదా. ఎందుకు వచ్చింది? అత్తా కోడలు ఒక గడప దాటకూడదు అన్నారు. ఆ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలే ఉండేవి గనక అత్తగారు కోడలు గడప దాటకూడదు అంటే మన వాళ్ళు చమత్కారంగా చెప్తారు, అత్తగారు ఇటు తిరుగుతుంది, నేను అటు తిరుగుతాను అన్నారు.
<laughs> మొహం చూసుకోకుండా తిప్పడం.
గడప దాటకూడదు కదా, అంచేత పెరటి వాకిలి నుంచి ఒకళ్ళు అది ఇలాంటి మనకేముంది, ఏదన్నా ఒక నియమం ఉందంటే దాన్ని ఎలా మెలికలు తిప్పి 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 మనకు అనుకూలంగా మార్చుకోవాలో తెలిసినట్టుగా ప్రపంచంలో ఎవరికీ తెలియదు.
ఈ గడపలో ఒకరు, ఆ గడపలో ఒకరు. నిజంగా అమ్మ. అవును.
అంత చక్కగా చేయగలం మనం. విషయం అది కాదు. అసలు ఇప్పుడు దాని అవసరం కూడా పెద్దగా కనపడుతోందని అనుకోను నేను. ఎందుకంటే ఏ కోడలు అత్తగారి దగ్గర ఉంటోంది అనుకోవడానికి అవకాశం లేదు.
అవునమ్మా.
ఎవరికి వాళ్ళు
విడివిడిగా.
విడిగానే ఉంటున్నారు.
అవును,
అసలు ఊళ్ళో ఒక ఊళ్ళోనే ఉండట్లేదు కదమ్మా.
నిజమే అమ్మా.
ఉద్యోగరీత్యా అసలు భార్యాభర్తే విడిగా ఉంటున్నారు.
అవును.
అత్తగారు కోడల దగ్గర ఉండే పని లేదు, కోడలు అత్తగారి దగ్గర ఉండే పని లేదు. ఒకవేళ ఉన్నా ఈ నెల రోజులు వాళ్ళు సరదాగా ఎక్కడికైనా వెళ్ళొచ్చేస్తున్నారు, అంత తేలిగ్గా అయిపోతుంది.
అవును.
కానీ విషయం ఏంటంటే భార్యాభర్త కలవకూడదు అని. దీనికి కారణం కూడా ఒకటి ఉంది.
ఏంటమ్మా అది?
ఇది ఒకటి మంచి జీవులు పుట్టడానికి ఇబ్బంది అనే మాటే కాకుండా ఈ సమయంలో ఆషాఢమాసం వచ్చింది అంటే తొలకరి జల్లులు పడుతూ ఉంటాయి.
హ్మ్.
వేసవికాలమే ఇది, గ్రీష్మ ఋతువే, తొలకరి జల్లులు పడుతూ ఉంటాయి. తొలకరి జల్లులు పడుతున్నాయంటే పొలం పనులు చేసుకోవాలి. కొత్తగా పెళ్ళయింది, దృష్టి ఎక్కడుంటుంది?
హ్మ్.
ఎప్పుడూను భార్య మీదే ఉంటుంది పొలానికి వెళ్ళినటువంటి వాడికి.
అవును. హ్మ్.
కనుక దృష్టి ఎక్కడ పెట్టి ఇక్కడ సరిగ్గా పనిచేస్తాడో చేయడో, లేదా చేసినా గబగబా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటాడో, పొద్దున్నే అన్న సమయానికి రాగలుగుతాడో లేదో, లేదా భార్య ఊర్లో లేదనుకోండి, టోటల్ పొలం దగ్గరే కాలం గడపచ్చు ఉంటుంది అని సోషల్ సైంటిస్టులు దీనికి ఒక వ్యాఖ్యానం చెప్పారు.
హ్మ్. హ్మ్. అంతే. ధ్యాసంతా పని పైనే ఉంటదని. హ్మ్. ఆ!
ఇది కాకుండా ఇంకో మనస్తత్వ శాస్త్రవేత్తలు చెప్పింది మరొకటి ఉంది.
ఆ!
ఏమిటంటే సరిగ్గా ఎండలు తగ్గి వానలు పడుతూ ఉండి ఒళ్ళంతా చితలాడుతూ చెమటలు పడుతూ చికాగ్గా, అసలు ఎంత చికాగ్గా ఉంటుందంటే ఇంట్లోంచి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏ చెట్ల కిందో కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది. పోనీ బయటికి వెడదామంటే సన్నగా తుంపర్లు పడుతూ ఉంటాయి, లోపల ఉంటేనేమో ఉడికిపోతూ ఉంటుంది. ఏసీలు ఉన్న వాళ్ళ పరిస్థితి వేరనుకోండి, అది కూడా పనిచేస్తా లేదు తెలియదు, కానీ మామూలుగా అయితే ఇబ్బందే కదా.
అవును. <chuckles> ఆ! అవునమ్మా.
అటువంటి సమయంలో ఎవరన్నా ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడు ఊరుకా అన్నారనుకోండి, అయిపోయిందా?
హ్మ్.
సో కొత్తగా పెళ్ళి అత్తగారింటికి వచ్చినటువంటి అమ్మాయి అత్తగారు ఒకళ్ళనొకళ్ళు ఈ విధంగా కసురుకోకుండా విసురుకోకుండా ఉండడానికి కూడా తగినటువంటిది.
హ్మ్. అవును. బావుంటుంది. హ్మ్.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే పూర్వకాలం ఆడపిల్లను అత్తగారింటికి పంపడం అనేది, పుట్టింటికి పంపడం అనేది చాలా అపురూపంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
మనకు పాట కూడా ఉంది కదా, కలవారి కోడలు కలికి కామాక్షి కడుగుతున్నది పప్పు గడవలో పోసి, అంతలో వచ్చెను ఆమె పెద్దన్న, ఇంటికి తీసుకెడతానంటే వాళ్ళనడుగు వీళ్ళనడుగు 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 అని అంతటికీ ఉంటుంది.
ఆ! అవును. అవునమ్మా. హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో ఈ సమయంలో తప్పనిసరిగా పుట్టింటికి పంపాలని ఒక మాట చెప్పారనుకోండి, శాస్త్రం అంటే పంపించేస్తారు,
హ్మ్. శాస్త్రం. అంతే. శాస్త్రంతో ముడిపెడితే ఖచ్చితంగా అనుకున్న పనులు జరుగుతాయి.
జరిగిపోతాయి.
<chuckles> ఆ!
అందుకని ఒక అలవాటు, ఓ పద్ధతి, ఓ సంప్రదాయం, ఒక ఆచారం అని పేరు పెట్టి ఏది బాగుంటుందంటే ఇన్ని రకాలు ఉపయోగపడే సమయం ఈ సమయంలో పుట్టింట్లో గడపండి అమ్మాయి అన్నారు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి చికాకు పడ్డా, కోపంగా ఉన్నా, ఏదున్నా తల్లి గనక పుట్టింట్లో గనక కాపరం చెడిపోకుండా సాగిపోతూ ఉంటుంది.
హ్మ్.
లేకపోతే అభిప్రాయ భేదాలు కలిగే అవకాశం ఉంది.
అవునమ్మా. నిజం.
ఇది మనస్తత్వ శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి మాట.
హ్మ్.
కానీ మొత్తానికి ఏమిటంటే ప్రధానంగా అత్తగారు అల్లుడు, అత్తగారు కోడలు ఒక గడప దాటకూడదు, అత్తగారు అల్లుడు ఒక గడప దాటకూడదు.
హ్మ్.
ఎందుకంటే అల్లుడు దాటకూడదు అంటే అమ్మాయిని పుట్టింటికి పంపితే ఈ అమ్మాయి అత్తగారు దగ్గర నేను అత్తగారు ఒక చోట ఉండకూడదని అమ్మాయి పుట్టింటికి వెడితే అతను కూడా మా భార్యతో వెళ్ళిపోయాడు అనుకోండి, భార్య పుట్టింటికి.
హ్మ్. ఆ! <laughs>
అందుకని అత్తగారు అల్లుడు కూడా ఒక గడప దాటకూడదు అని ఇలా చెప్పి మంచి సంతానం కలగడానికి ఇది మార్గం అన్న దృష్టితో చెప్పడం జరిగింది.
ఒక గడప దాటకూడదు. హ్మ్. ఆ! ఓకే. మొత్తానికి విషయం ఇదైతే ఇలా మార్చేశారు.
మనకి చాలానమ్మా ఈ మాట చెప్తే ఏంలే మేము జాగ్రత్తగా ఉంటాం, మాకు ఇప్పుడు పిల్లలు పుట్టే కాలం కాదు అని చెప్పి కలిసే ఉంటారు.
హ్మ్. ఆ! అవునమ్మా. అంటే వెంటనే మేము ప్లాన్ చేయట్లేదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది వెంటనే ప్లాన్ చేయట్లేరు కదమ్మా!
ఇలాంటివి వస్తున్నాయి కానీ పూర్వకాలం లేదు కదమ్మా, ఇది ఈ ప్లానింగ్ అది ఉండేది కాదు కదా.
అవును. అవును. హ్మ్.
అంచేత
అలాంటప్పుడు ఒకే దగ్గర ఉండొచ్చు కదమ్మా! పర్లేదు గదా!
పెద్ద సమస్య ఏం లేదమ్మా.
హ్మ్.
విషయం చెప్పాను కదా, వీటిని అధిగమించగలము అనుకున్నట్టయితే ఉంటే నష్టం ఏమిటి?
అవును. ఇబ్బంది లేదు. హ్మ్.
నేను అత్తగారితో చికాకు పడను, మా ఏసీ గదులు ఉన్నాయి, హాయిగానే ఉంటాను, ఆవిడతో హ్యాపీగా ఉంటాను, నాకు పుట్టింటికి వెళ్ళి చేసేది కూడా ఏం లేదు,
అవును. హ్మ్. ఏం లేదు. ఇప్పుడు అన్నీ ఎక్కువ ఉంటే మొత్తం వెళ్ళలేనంత దూరం, లేదు అంటే ఒకే దగ్గర లోకల్‌లోనే ఉండేటట్టుగా ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి వచ్చేటట్టుగా ఉంది కాబట్టి ఇబ్బందేం లేదమ్మా కదా!
ఉంది. అదే అంచేత సమస్య ఏం లేదమ్మా.
హ్మ్. హ్మ్.
వెళ్ళాలి అన్న నియమం ఏం లేదు, పెడితే మంచి బాగానే ఉంటుంది.
హ్మ్.
అత్తగారింటి పుట్టింటికి పంపని రోజుల్లో ఇంత తాపత్రయపడాల్సి వచ్చింది. ఇప్పుడు అమ్మాయి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోతుంది, అత్తగారికి చెప్పను కూడా చెప్పకుండా.
హ్మ్. అవును. హ్మ్. నిజం.
అట్లాంటప్పుడు ఏమిటి పెద్ద నియమం
అమ్మ అప్పట్లో ఇలా ఆషాఢ మాసం అంతా పుట్టింటికి పంపించిన తర్వాత మళ్ళీ అత్తగారు వాళ్ళు శ్రావణ పట్టి అని చెప్పి పెట్టి అట్లా తీసుకురావడం ఇలాంటి ఆచారం కూడా ఉండేది కదమ్మా?
ఉండేదమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఇచ్చిపుచ్చుకోవడానికి ఏదో ఒక సందర్భం పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేకపోతే ఉండి కూడా ఇవ్వని వాళ్ళు చాలామంది ఉంటారు.
అవునమ్మా.
ఎందుకు ఇవ్వాలి, కోడలికి ఎందుకు పెట్టాలి, అల్లుడికి ఎందుకు పెట్టాలని.
హ్మ్.
ఆషాఢ పట్టి అల్లుడికి పెడతారు, శ్రావణ పట్టి అమ్మాయికి పెడతారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆషాఢ పట్టి అమ్మాయి తరఫు వాళ్ళు అల్లుడికి ఇస్తారు.
హ్మ్. అల్లుడికి.
నెల రోజులు మా అమ్మాయిని మా ఇంట్లో ఉండనిచ్చానైనా బంగారు కొండ అని చెప్పి అల్లుడికి ఆషాఢ పట్టి ఇస్తారు.
హ్మ్. అల్లుడికి. ఓకే.
కోడలేమో ఇన్నాళ్ళు ఇక్కడ ఉండి మళ్ళీ అత్తగారింటికి వెళ్తే నా తల్లే మా ఇంటి మహాలక్ష్మి వచ్చావుగా అని చెప్పి అత్తగారేమో కోడలికి శ్రావణ పట్టి ఇస్తుంది.
హ్మ్. హ్మ్. ఆహ్వానం పలుకుతారు ఆ రకంగా మళ్ళీ. ఓకే. సంతోషం అమ్మా. నిజంగా ప్రతి ఒక్కదానికి మీరన్నట్టుగా ధర్మానికి, శాస్త్రానికి, సైన్స్‌కి అన్నిటికీ ముడిపడి ఉందమ్మా.
ముడిపడే ఉన్నాయమ్మా, విడివిడిగా ఏం లేవు.
హ్మ్. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ.